సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై ఎనిమిది వచనాల్లో ఉన్న సంగతి ఏంటంటే, దేవుని ఉగ్రత ప్రజల మీద దిగి వస్తా ఉంటే, మీరు నలభై ఎనిమిది వచ్చిన భాగం చదవండి. సంఖ్యాకాండం పదహారు నలభై ఎనిమిది. అహరోను చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలబడ్డాడు. సేవకుడు చచ్చిన వారికి బ్రతికిన వారికి, సంఘంలో చేర్చబడిన బ్రతికిన వాళ్ళు, ఇంకా సంఘంలో ఉండకుండా లోకంలో ఉన్న వాళ్ళు, ఆత్మీయంగా చచ్చిన వాళ్ళు, వీళ్ళిద్దరి మధ్యలో యాజకుడు ఉంటాడు. యాజకుడు ఎందుకుంటాడంటే కీడు చొరబడకుండా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మేము చేతులెత్తడం గ్రామాలకి ఆశీర్వాదం. ఆమేన్. సేవకుడు చేతులెత్తి ప్రార్థన చేయడం గ్రామానికి ఆశీర్వాదం. మేము ఆశీర్వాదకరమైన పాత్రలుగా ఉండులాగన విజ్ఞాపన చేయాలి, విజ్ఞాపన చేయాలి. ఆత్మ నశించకుండా మా ద్వారా సువార్త ప్రకటించబడాలి. ఆత్మలు నశించకుండా, తెగులుకు దగ్గర కాకుండా విజ్ఞాపన చేయాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. అలాగే మీ కొరకు ప్రార్థన చేయాలి. వాక్యం ప్రకటించాలి, మీ కొరకు ప్రార్థన చేయాలి. వాక్యం ప్రకటించి ఉంటే సరిపోదు, మీ కొరకు దేవుని సన్నిధిలో పెనుగులాడాలి, మీ కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి, పోరాడాలి, కన్నీరు కార్చాలి. ఇది సేవకుని బాధ్యత. ఇది సేవకుని బాధ్యతే కాదు, ప్రతి విశ్వాసి కూడా దేవుడిచ్చాడు. నువ్వు కూడా విజ్ఞాపన చేయాలి. బండ సందుల మధ్యలో నిలవగల వాళ్ళు ఎవరున్నారని యెహెజ్కేలు గ్రంథంలో చాలా స్పష్టంగా మనం చూస్తాం. మనం విశ్వాసులైనప్పటికీ విజ్ఞాపనకర్తలుగా మారాలి, సువార్త చెప్పాలి, దేవుని మాటలు చెప్పాలి, దేవుని ఆలోచన ప్రజలకు చెప్పాలి. నువ్వు రక్షించబడ్డావు, నీ రక్షణ నీతో ఆగిపోకూడదు, నువ్వు ఇతరులకి సువార్త చెయ్యాలి. స్తోత్రం చెప్పండి. కొంతమంది కోమలోకి పోతున్నారు, చూద్దాం. అమ్మా ఏం చెప్పాలి, ఏం చెప్పాలమ్మా చెప్పండి, ఇప్పుడు చెప్పండి అమ్మా. ఏంది అట్ట చూస్తున్నారు ఏంది? సువార్త చేయాలా? దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. నువ్వు చెప్పే మాట నీ సాక్ష్యం అవ్వచ్చు, ఏదైనా దేవుని ఆలోచన నీ ద్వారా ప్రకటించబడాలి. నువ్వు అలా కాకుండా ఉంటే మాత్రం ఎక్కడేసిన గొంగ అక్కడ ఉన్నట్టే. నీ ద్వారా సువార్త ప్రకటించబడాలి. దేవుని మాటలు చెప్పు. వ్యర్థమైన ముచ్చట మనం చెప్పకూడదు. మీరు గమనించండి, మీరు మాట్లాడే ప్రతి మాటకు లెక్క చెప్పాలి. మీకు తెలుసా మాట? అమ్మా, మనం మాట్లాడే ప్రతి మాటకు దేవునికి లెక్క చెప్పాలన్న ఆలోచన మీకు తెలుసా? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు చదవండి ఒకసారి. అమ్మ చదవాలి, చూడండి బైబిల్. వాక్యం వినకపోతే మీరు బలపడలేరు. ఇక ఎక్కడేసిన వంగలు అక్కడ ఉంటేట. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు.
మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గురించి ఆ లెక్క అప్పగించాలి. దేవుడు చెబుతున్నాడు, మనం పలికే ప్రతి మాట దేవుడు లెక్క అడుగుతాడు. కనుక ఈ మాట మన హృదయంలో ఉంటే వ్యర్థంగా పలకం, ముసలమ్మ ముచ్చట్లకు తావివ్వలేం. జాగ్రత్త, ప్రతి మాటకు దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వు చెవిలో చెప్పినా, నాలుగు వాళ్ళ మధ్యలో చెప్పినా, నలుగురు మధ్యలో చెప్పినా, చీకట్లో చెప్పినా, మిద్ది మీద చెప్పినా, దేవుని వాక్యం చెబుతూ నువ్వు లెక్క చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి అడుగుతాడు.
లెక్క చెప్ప అడుగుతాడు. ప్రతి మాట దేవుని ఎదుట మనం లెక్క అప్పగించాలి. మలాకి మూడవ అధ్యాయం పదహారు ప్రకారంగా భయభక్తులు కలిగిన వారట మాట్లాడుతుండగా యెహోవా చెవి యొగ్గును.
మలాకి చెవి
అమ్మ ఇట్రా, నీకు మాట చెప్తా, ఎవరైనా కూడదుట్రా. ఏందక్క మన అసలు శివుడు శివుడు మాలో అదేనమ్మా, అబ్బా, దీనికి అర్థం కాదు, గట్టి చెప్పకూడదు, గొడవలు అయిపోతుంది, నీకు దండం పెడతా ఇను ఇట్రా. నువ్వు అనుకుంటావు ఎవరైనా కూడదని. విచిత్రం తెలుసా, మీ ఇద్దరు నోటి మధ్యన దేవుని సేవ ఉంటుంది. అర్థమైందా?
అర్థమైందా? అర్థమైందా?
దేవుడు తన యందు భయభక్తులు గలవారు మాట్లాడుతున్నప్పుడు చెవి యొగ్గి వింటాడు.
దేవుడు తన యందు భయభక్తులు గలవారు మాట్లాడుతున్నప్పుడు చెవియొగ్గి
మరి రహస్యాలు ఏడున్నాయి? ఏడున్నాయి? నువ్వు సైలెంట్గా లోపల మాట్లాడినా, సొనిగినా, గొనిగినా, మూలిగినా, ముక్కినా దేవుడు ప్రతి మాటకు లెక్క అడుగుతాడు.
నువ్వు దేవుడు ప్రతి మాట అడుగుతాడు అడుగుతాడు
విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు.
దోషముండక
విస్తారంగా మాట్లాడామనుకోండి, ఏదో ఒక దోషం ఉంటుంది.
మాట్లాడమనుకోండి, ఏదో దోషం దోషం ఉంటుంది.
ఇది బైబిల్ చెబుతున్న వాస్తవం.
బైబిల్ వాస్తవం వాస్తవం.
ఈ విషయాలు మన నెత్తి మన మనసులో ఉన్నాయనుకోండి, త్వరపడి మాట్లాడడానికి కూడా ఆలోచన చేస్తాం.
ఈ విషయాలు మన మనసులో ఉన్నాయనుకోండి, త్వరపడి
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం దేవుని గురించిన మాట చెప్పాలి.
మాట చెప్పాలి.
ఎవరికన్నా మనం మాట్లాడుతున్నప్పుడు పిచ్చి ముచ్చట్లు కాదు.
ఎవరికన్నా మనం కాదు కాదు కాదు.
మా నాన్న చిన్నప్పుడు పొలం తీసుకెళ్ళేవాడు.
మా నాన్న చిన్నప్పుడు
ఇంటికాడు ఉంటే కుదురుకుంటలేదని పొలం తీసుకెళ్ళి ఏం పని లేదు, ఆ గట్టుకాడ కూర్చోవడమే, గట్టు మీద కూర్చోవడం నా పని.
పొలం తీసుకెళ్ళి ఏం పని లేదు, ఏం పని లేదు, కూర్చోవడమే కూర్చోవడమే. కూర్చోవడం కూర్చోవడం
ఇంకంతే, అంత ఏ నువ్వేం పని చేయొద్దురా, గట్టు మీద కూర్చో అంతే, గట్టు మీద కూర్చో.
గట్టి మీద కూర్చో, మీద కూర్చో, గట్టి మీద కూర్చో, మీద కూర్చో, మీద కూర్చో.
నేను చిన్నప్పుడు ఇక ఇటు పోతున్నానని మా అమ్మ ఎక్కడ స్నానానికి వెళ్తుంది అనుకోండి, తాడు కట్టేది, కాలుకు తాడు కట్టి గుంజ కట్టేది, వెళ్ళిపోకుండా.
చిన్నప్పుడు
ఎవరన్నా ఈ స్నానానికి వెళ్ళినప్పుడు వచ్చారనుకో, అమ్మా తాత వచ్చాడా అంటే అనుకో, తాడు ఇప్పుకొని నీళ్ళు ఇచ్చి మరలా తాడు కట్టుకో అంటే నీళ్ళు ఇచ్చి కుర్చీ వేసి మళ్ళీ వచ్చి తాడు కట్టుకోవడం.
తాడు కట్టుకో,
అసలు ఉత్తమమైన బిడ్డను కాదు, అసలు మామూలు కాదు.
పెట్టను కాదు, మామూలుగా
దొరికితే ఇక ఎడిపోతాను తెలియదు అనమాట.
తెలియదు అనమాట.
ఓరు నాయన అట్ట కాదని మా నాన్న తీసుకెళ్ళి పొలం కట్టుకాడ కూర్చోబెడితే ఈ అక్ అమ్మలక్కలు ఉంటారు కదా, పొలంలో నాట్లేస్తా, వీళ్ళు మాట్లాడే మాటలు తెలుసా, అక్క నిన్న సీరియల్ ఏదో ఉందో చెప్పు, ఒకరు భలే చెప్తారు.
పెడితే ఉంటారు కదా పొలంలో సీరియల్ ఏదో సీరియల్ భలే చెప్తారు,
ఇక ఆమె సీరియల్ చెబుతుంటే అట్ట జరిగిందా, అట్ట జరిగిందా.
జరిగిందా జరిగిందా?
అప్పుడు ఆ రోజుల్లో జెమినీ టీవీ, ఈ టీవీలో మధ్య మధ్యలో సినిమాలు వచ్చాయి.
సినిమాలు
ఆ సినిమాలు వీళ్ళు చెప్తా ఉంటే నేను పెట్టుకుని చూస్తా ఉండేవాడిని.
నేను నేను నేను
ఇక నా పని ఇదే.
నా పని ఇదే, నా పని ఇదే.
వాళ్ళ మాటలేంది ఒకటే ముచ్చట, సినిమాల గురించి సీరియల్ గురించి.
ఒకటే ఒకటే సినిమాల గురించి, సీరియల్ గురించి.
మనం దేవుని పిల్లలం కదా, దేవుని ఎరిగిన వాళ్ళం కదా, మనం ఏం మాట్లాడాలి?
దేవుని పిల్లలు, దేవుని పిల్లలు, దేవుని ఎరిగిన వాళ్ళు కదా, మాట్లాడాలి.
ఇద్దరు ముగ్గురు కూడినప్పుడు ఏం మాట్లాడాలి? దేవుని గురించి మాట్లాడాలి.
దేవుని గురించి మాట్లాడాలి.
ఈరోజు వాక్యం విన్నా కదా అక్క, ఆదివారం పాస్టర్ వాక్యం చెప్పిన రెండు ముక్కలు చెప్పాను, ఆమె చెప్పుదిగా, ఆమె చెప్పలేదు, నువ్వు చెప్పు.
వాక్యం అన్నా కదా, చెప్పాను, చెప్పు, చెప్పు, చెప్పు.
ఇట్లా దేవుని వాక్యం మాట్లాడడం వల్ల మీరు బలపడతారు.
బలపడతారు, బలపడతారు, బలపడతారు.
అలాగే ఒకవేళ క్రీస్తు నెరగలో ఉంటే వాళ్ళు కూడా సువార్త వెళ్ళిపోద్ది.
అలాగే
మేము కాలేజీలో చదివేటప్పుడు ఎక్కడైనా బ్యాచ్గా ఎక్కడ వెళ్ళామనుకోండి, అందరం లైన్గా ఒక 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 ఒకే చోట కూర్చొని కళ్ళు మూసుకొని పాటలు పాడుతూ ఉండేవాళ్ళం.
మేము కాలేజీలో చదివేటప్పుడు ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు
కళ్ళు మూసుకొని ఏసై పాటలు పాడుతూ ఉండేవాళ్ళం.
ఉండేవాళ్ళు.
ఇక మాట్లాడే వాళ్ళు కాదు మిగతా వాళ్ళు. మేము అందరం కలిసి పాట పాడుతూ ఉంటే మిగతా వాళ్ళు టికెట్ అయిపోయిన తర్వాత పాట పాడుతూ ఉంటే కాముగినేవాళ్ళు. ఏదో కోణంలో సువార్త, ఏదో కోణంలో దేవుని వాక్యం ప్రకటించాల్సిన బాధ్యత మనకుంది.
ఉంది ఉంది ఉంది.
కనుక సేవకుడు ఏ బాధ్యతలో ఉన్నాడో అదే వంతులో నువ్వు కూడా కొనసాగించబడే ఆధిక్యత దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు నిన్ను కూడా పిలిచాడు గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.